Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని అరవై ఐదవ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. వక్షస్థాళం శంకయా విచలితో వైవస్వతో నిర్జరాః కోటీరోజ్వలరత్నదీపకలికా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూస్తనోతి నిభృతా శ్లేషం భవానీపతే యచ్చేతస్తవ పాదపద్మభజనం తస్యేహ కిం దుర్లభం. ఈశ్వర, నీ పాదపద్మ సేవ లభించిన భక్తులకు యమధర్మరాజు మార్కండేయుని విషయమున నీవు తన్నిన రొమ్ము బాధ మరువలేక అతనిని దేరవెరచును. దేవతలందరూ మణులచే ప్రకాశించు తమ కిరీటములతో బారులు తీర్చి నీ భక్తునకు హారతి పట్టెదరు. మోక్షలక్ష్మి కౌగలించుకొని లాలించును. నీ భక్తునకు ఎట్టిలోటును రాదు కదా శివ. కాలుడు వెన్ను చూపు భయకంపితుడై తొలి రొమ్ము తాపుచే వేలు పులారతిచ్చెదరు. విశ్రుతరత్న కిరీట దీపికా మాలిక సంఘటించి సుకుమారకరంబుల ముక్తికాంతయున్ లాలన సేయు శూలి పదలబ్ధ సుబుద్ధిక సాధ్యముండునే.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.